యువత చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలని, గ్రామాలలో అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా సీసీ కెమెరాల ఏర్పాటు కోసం ప్రజలు తోడ్పాటు అందించాలని మహదేపూర్ ఎస్ఐ కె ప్రసాద్ అన్నారు. మహాదేపూర్ ఎస్ఐగా నూతన బాధ్యతలు చేపట్టిన కె ప్రసాద్ శుక్రవారం మీడియా మిత్రులతో కలిసి పరిచయ వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
అదేవిధంగా ఈ మధ్యలో యువత యువత పెడదారిన పడుతుంది. అదేవిధంగా అంటే ఈ సోషల్ మీడియా టెక్నాలజీ పెరగడం వల్ల చెడు అలవాట్లు, మందు కానీ గాంజా కానీ వీటికి బాగా అలవాటు అయిపోయి ఆ చదువు మీద దృష్టి తగ్గి వీటి మీద దృష్టి ఎక్కువ పెడుతుర్రు. ఇది కొంచెం తల్లిదండ్రులు కొంచెం వాళ్ళ పిల్లల మీద కొంచెం కేర్ దృష్టి పెట్టాలి. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తుర్రు, డైలీ యాక్టివిటీస్లో ఏం చేస్తుర్రు, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏం చేస్తుర్రు కొంచెం అబ్జర్వ్ చేస్తే వాళ్ళని కొంచెం ఆ దారి నుంచి తప్పించే వాళ్ళం అవుతాం. ఎక్కడైనా మీ ఏరియాలో మా మాదేపూర్ మండలంలో గాంజా కానీ ఇంకేదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ నడుస్తూ ఉంటే మాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్య తీసుకుంటాం. అదేవిధంగా మీ విలేజ్లలో మీ విలేజ్లలో మీ కొంచెము యూత్ అంతా కొంచెం గ్యాదర్ అయ్యి సీసీ సీసీ కెమెరాలు కొంచెం ఇన్స్టాలేషన్ చేస్తే మనం ఏదైనా ఏదైనా జరిగినప్పుడు జరగరానిది జరిగినప్పుడు ఆ దొంగను పట్టుకోవడానికి కొంచెం ఆస్కారం ఎక్కువ ఉంటుంది.